Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. సో ఈ దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నేను నీకు సహాయం చేయుచున్నాను అంటే దేవుడే మనకు సహాయం చేయుచున్నానని సెలవిస్తూ ఉన్నాడు. ఉదయకాలం నీవు అనేకమైన పరిస్థితుల గుండా వెళ్తూ బాధ, దుఃఖము, సో మరి రకరకాల పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటూ అంటే సహాయం లేని పరిస్థితుల్లో ఏడుస్తూ ఉన్నావేమో, దేవుడు ఉదయకాలం నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నేను సహాయం చేయుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ మనం యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయంలో చదివినట్లయితే ధైర్యం లేని పరిస్థితులు అంటే ఆ ధైర్యం వహించమని ఒకనితో ఒకడు చెప్పుకుంది అంటే రకరకాల పరిస్థితులు ఇక్కడ ఎదుర్కొన్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే కలహించు వారిని, యుద్ధం చేయవారిని, రకరకాల పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నారు. అయితే దేవుడే సెలవిస్తూ ఉన్నాడు, భయపడుకుము, నేను నీకు నేను నీ దేవుడనే ఉన్నాను, దిగులు పడుకుము, నేను నిన్ను బలపడుతూ నీకు సహాయం చేయవాడను నేనే. సో నువ్వు భయభీతులు గుండా వెళ్తూ ఉన్నావు ఉదయకాలం, సహాయం లేని పరిస్థితిలో, నిస్సహాయ స్థితిలో ఒంటరితనాన్ని అనుభవిస్తూ నా బాధ నేను ఎవరితో చెప్పుకోగలను, సో దేవుడే నాకు సహాయం చేయాలి అన్న ఉద్దేశంతో సో కొన్నిసార్లు అంటే మనం ఇంకా దేవుని కొరకు కూడా వెయిట్ చేయకుండా ఉన్న పరిస్థితి, మన చుట్టూరా మనకున్న పరిస్థితులను బట్టే మనం ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటాం. ఉదయకాలం నువ్వు అదే స్థితిలో ఉన్నావేమో, కానీ దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగో వచనం మనం చదివితే, ఈ కార్యము నా వలన జరుగుచున్నదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే ఈ కార్యము ఎవరి ద్వారా జరుగుతుందంటే దేవుని ద్వారానే జరుగుతుంది. ఇక్కడ రెహబాము ఆ మాట నమ్ముతూ వచ్చాడు. సొలొమోను కుమారుడైన రెహబాము ఈ మాట నమ్ముతూ వచ్చాడు. చూడండి, మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే, నీవు యూదారాజును సొలొమోను కుమారునకు రెహబాముతో యూదాయందును బెన్యామీనీయుల ప్రదేశమందును ఉండి ఇశ్రాయేలు వారందరితోనూ ఈ మాట ప్రకటించుము, ఈ కార్యం నా వలన జరుగుచున్నదని యెహోవా సెలవిచ్చుచున్నాడు గనుక బయలుదేరకుండాను మీ సహోదరులతో యుద్ధం చేయకుండాను మీరందరూ మీ మీ ఇండ్లకు తిరిగిపోవుడి అని చెప్పాను. కావున వారు యెహోవా మాటలు విని యెరోబాముతో యుద్ధం చేయుట మాని వెళ్ళిపోయిరి. సో దేవుని యొక్క మాట వింటూ వచ్చినప్పుడు దేవుని యొక్క మాట విని రెహబాము యుద్ధం చేయకుండా యెరోబాముతో తను వెళ్ళిపోయినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే దేవుని యొక్క ప్రవక్తలు తెలియపరిచినటువంటి ఆ మాట ప్రకారము దైవజనుడైన షెమయా ఏ దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమై అతనితో సెలవిస్తూ వచ్చాడు. షెమయా మాట విని విధేయత చూపి రెహబాము యెరోబాముతో యుద్ధం చేయకుండా సో వెళ్ళిపోయినట్లుగా మన వాక్యంలో చదువుతాం. సో దేవుని మాట ప్రకారం తను వెళ్తూ వచ్చాడు కాబట్టి దేవుని యొక్క సహాయము తనకి దాదాపుగా మూడు సంవత్సరములు సొలొమోను కుమారుడైన రెహబామునకు సహాయకులైరి అని మన వాక్యంలో చదవగలం. అంటే దేవుడు అంటే దేవుని ఆశ్రయించినంత కాలం సో దేవుడు తనకి సహాయం చేసినట్లుగా మనం వాక్యంలో చదవగలం. ఉదయకాలం నీవు కూడా ఇలాంటి భయంకరమైన పరిస్థితుల గుండా వెళ్తూ వచ్చినప్పుడు రెహబాంలాగా దేవుని యొక్క మాట వినడం మన జీవితంలో నేర్చుకుంటే సో దేవుని ద్వారానే మనం కార్యాలు చూడగలం, దేవుని ద్వారానే సహాయాన్ని పొందగలం, దేవుని ద్వారానే ఈ కార్యమును మనం పొందగలం. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదో వచనం మనం చదివితే, పర్వతములు తొలగిపోయినాను, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదని నీయందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఉదయకాలం సో నీ యెహో సహాయం చేసిన నీ యెహోవాయే సెలవిస్తున్నాడు. అంతేకాదు, సో సహాయం కూడా దేవుని వలననే ఈ కార్యం జరుగుతున్నదని దేవుడు సెలవిచ్చాడు. మూడవదిగా మనము అంటే నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. సో దేవుడే మన యందు జాలిపడి అవి ఎలాంటి పరిస్థితులైనా, పర్వతములు తొలగిపోయిన మెట్టలు, సో తత్తరిల్లిన పరిస్థితులు, కృపలేని పరిస్థితులు, అంటే అసమాధానకరమైన పరిస్థితులు, రకరకాల పరిస్థితుల గుండా ఆదరణ లేని పరిస్థితులు, సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే అంటే ఆ ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక యున్నదాన, అంటే కొన్నిసార్లు ఆదరణ లేని పరిస్థితుల్లో నువ్వు ఎదుర్కొంటున్నావేమో ఉదయకాలం. సో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. సో దేవుడు మన విషయంలో వాగ్దానాలు చేస్తూ వచ్చినప్పుడు అది విడిచిపోని వాగ్దానాలు, తొలగిపోయినటువంటి వాగ్దానాలు దేవుడు మనకి చేయలేదు. ఆయన నిబంధన స్థిరపరిచే దేవుడు, ఆయన ఇచ్చిన మాట నెరవేర్చే దేవుడు. దేవుడు కనుక ఆయన మాట సత్యం. ఈ సత్యమైన దేవుని మాట మనం నమ్ముతూ వచ్చినప్పుడు రెహబాములాగా సో అంటే దేవుని యొక్క దైవజనుడైన షెమయా ఆ మాటలు ప్రవచిస్తూ వచ్చాడు. ఆ మాట ప్రకారం తను చేయగలుగుతూ వచ్చాడు. దేవుని యొక్క సహాయం ఏంటో తను చూడగలుగుతూ వచ్చాడు. ఉదయకాలం మనం కూడా అలాంటి పరిస్థితుల్లో అంటే దేవుడు ఈ వాగ్దానం చేస్తూ వచ్చాడు. ఉదయకాలం నీకున్న పరిస్థితుల్లో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఉదయకాలం స్వయాన. సో ఈ మాటలు వింటూ వచ్చినప్పుడు, సో దేవుడు నీతో మాట్లాడుతూ వచ్చినప్పుడు దేవుని యొక్క మాటకు మనం విధేయత చూపడం ఎప్పుడైతే నేర్చుకుంటామో విధేయతలోనే ఉంది ఆశీర్వాదం. చాలాసార్లు మన మాట వింటాం, సో రోజు చదివే మాటలే కదా అని మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. సో అలాగున్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మన జీవితంలో మనం పొందలేం. ఉదయకాలం నీకున్న పరిస్థితుల్లో సో నువ్వు దేవుని మీద ఆధారపడు, నువ్వు ప్రయాసపడుతూ గాలివాన చేత అంటే ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఆదరణ లేని పరిస్థితులు, నెమ్మది లేని పరిస్థితులు, సమాధానం లేని పరిస్థితులు, రకరకాల పరిస్థితులు నువ్వు ఇంట్లోనే సో ఫేస్ చేస్తున్నావేమో, ఈ పరిస్థితులను బట్టి నా జీవితం ఏంటి అని నువ్వు ఆలోచిస్తున్నావేమో, కానీ నీ యందు జాలిపడి యెహోవా ఉదయకాలం నీకు సెలవిస్తూ ఉన్నాడు. సో అవి ఎలాంటి పరిస్థితులైనా దేవుడు తొలగిపోని వాగ్దానాలు, నిశ్చలమైన వాగ్దానాలు, తను స్థిరపరిచిన వాగ్దానాలు నీ జీవితంలో ఆయన చేస్తూ వచ్చాడు. సో ఆ వాగ్దానాలు మన జీవితంలో అన్వయించుకుంటూ వచ్చినప్పుడు నేను నీకు సహాయం చేయుచున్నానని యెహోవాయే సెలవిస్తూ ఉన్నాడు. సో దేవుని యొక్క మాట ప్రకారం మనం జీవిస్తూ వచ్చినప్పుడు దేవుడు అన్ని పరిస్థితుల్లో మనకి సహాయం చేసేటువంటి వారుగా ఉండగలరు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాట వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో మీ వాగ్దానం నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.